హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ కూర వండుతున్నానండి. ఇదిగోండి, ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేపుకుంటున్నాను. ఇవి అయితే బాగా మగ్గించుకోవాలి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ. మూత పెట్టుకుందాం. ఈ లోపల నేనైతే వంకాయలు అయితే కోసుకుంటానండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఇంకా మగ్గాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయిపోయినండి, వంకాయలు అయితే వేసుకుంటున్నాను. వంకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. పెట్టుకుందాం. ఒకసారి ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూసారు కదండి, వంకాయలు అయితే కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకుందాం. ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నారండి. అలాగే ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి వంకాయలు పట్టేలాగైతే. ఇప్పుడు వంకాయలు అయితే మగ్గినాయి కదండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఒకసారి అయితే బాగా కలుపుకుందామండి. వంకాయలు వేసుకున్నాక, వాటర్ వేసుకున్నాక అలాగే మూత పెట్టుకుందాం. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందామండి. మూత తీసుకుని అయితే చూసుకుందామండి. ఇదిగోండి వంకాయ కర్రీ అయితే, గుత్తి వంకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి గుత్తి వంకాయ కర్రీ అయితే. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి అయితే మగ్గించుకుందాం. గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.